హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో బూరెలు చూపిస్తున్నానండి. శనగపప్పు పూర్ణం బూరెలు చాలా క్రిస్పీగా వస్తాయండి. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. ఈ విధంగా ప్రిపేర్ చేశారంటే కొత్తగా చేసేవాళ్ళు కూడా చాలా ఈజీగా చేయగలుగుతారు. పిండిని ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే చాలా ఈజీ అండి. నేను ఇక్కడ రేషన్ బియ్యం తోటి చేస్తున్నాను. మీరు నార్మల్ రైస్ తోటైనా చేసుకోవచ్చు, కానీ రేషన్ బియ్యంతో చేస్తే మాత్రం బూరెలు దూదల్లాగా వస్తాయండి. ముందుగా బౌల్లోకి వాటర్ వేసుకుని ఒక గ్లాసు మినపగుళ్ళు వేసుకోవాలి. వేరొక బౌల్లోకి 2 గ్లాసుల రేషన్ బియ్యం తీసుకుంటున్నానండి. ఒకే బౌల్లో అయినా నానబెట్టుకోవచ్చు, ఇలా విడివిడిగా అయినా నానబెట్టుకోవచ్చు. ఇప్పుడు వీటిని ఒక 6 గంటల సేపు నానబెట్టుకుని మొదట మిక్సీ జార్లోకి బియ్యాన్ని వేసుకోవాలి. కొద్ది కొద్దిగా చల్లటి వాటర్ వేసుకుంటూ ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ చేసుకోవాలండి. పిండిని ఎంత సాఫ్ట్గా రుబ్బుకుంటే బూరెలు అనేవి అంత దూదల్లాగా వస్తాయండి. ఈ విధంగా రుబ్బుకున్న పిండిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా మినపగుళ్ళని కూడా మిక్సీ జార్లోకి వేసుకుని కొద్ది కొద్దిగా చల్లటి వాటర్ వేసుకుంటూ ఈ విధంగా ఫైన్గా మిక్సీ చేసుకోవాలి. ఇలా రుబ్బుకున్న మినపపిండిని కూడా ఇదే బౌల్లోకి వేసుకోవాలి. ఈ విధంగా చేశారంటే బూరెలు చాలా ఈజీగా వస్తాయండి. మన ఛానల్లో పోలిపూర్ణం బూరెలు కూడా ఉన్నాయి. ఎండ్ స్క్రీన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. అడుగు నుంచి పైకి బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. గ్రైండర్లో అయినా గ్రైండ్ చేసుకోవచ్చండి. గ్రైండర్లో అయితే 3 గ్లాసుల రేషన్ బియ్యం వేసుకుంటే బాగా వస్తాయండి. ఇప్పుడు కుక్కర్లోకి వాటర్ తీసుకుని ఒక గ్లాసు శనగపప్పుని వేసుకుని శుభ్రంగా కడిగి 2 గ్లాసుల వాటర్ వేసుకుని ఈ శనగపప్పుని వీలైతే ఒక అరగంట సేపు నానబెట్టుకోండి. కుక్కర్ మూత పెట్టుకుని మీడియం టు హై ఫ్లేమ్లో ఒక 4 విజిల్ రానివ్వాలండి. శనగపప్పు అనేది చాలా సాఫ్ట్గా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ పైన ఉండే వాటర్ని వీడియోలో చూపించిన విధంగా ఒక బౌల్లోకి తీసుకోవాలండి. శనగ కట్టు కింద ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వాటర్ అనేది చాలా బలం అండి, అస్సలు పడేయకండి. ఈ శనగపప్పుని వీడియోలో చూపించిన విధంగా గరిటెతోటి చాలా సాఫ్ట్గా మెదుపుకోవాలండి. లోపల పూర్ణము ఎంత సాఫ్ట్గా ఉంటే బూరె అంత రుచిగా ఉంటుందండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటుందండి. ఈ విధంగా ప్రిపేర్ చేశారంటే. ఇలా గరిటెతోటి కనుక మీకు సాఫ్ట్గా చేయడం వీలు పడకపోతే మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తగా అయినా మిక్సీ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి 1.25 నుంచి 1.5 వరకు బెల్లాన్ని వేసుకోండి. ఇప్పుడు ఈ బెల్లం వేసిన తర్వాత శనగపప్పు మిశ్రమం కొద్దిగా వేడిగా ఉంటుంది కదండి, అంతా కలిసేలాగా కలుపుకోండి. అప్పుడు బెల్లం అంతా కరిగిపోయి ఇలా దగ్గర పడుతుంది. ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకుని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా దగ్గరగా ఉడికించుకోవాలి.
కొద్దిగా ఉడుకుతుండగా మీద జిమ్ముతుందండి, చూసుకుని కలుపుకోవాలి. ఇలా బాగా దగ్గర పడిన తర్వాత ఒక అర స్పూను యాలకుల పొడిని వేసుకుని ఒక స్పూను నెయ్యిని వేసుకుని మరొకసారి కలుపుకుని ఈ మిశ్రమాన్ని అంతటిని ప్యాన్కి స్ప్రెడ్ చేసుకుని చల్లారబెట్టుకోవాలి. చల్లారితే చేతికి అంటుకోకుండా పూర్ణం ఉండల్ని మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. వేడి మీద చేతికి అంటుకుపోతుంది. అందువల్ల వీడియోలో చూపించిన విధంగా ప్యాన్ అంతా పరుచుకుని చల్లారబెట్టుకోవాలి. బాగా చల్లారిన తర్వాత వీడియోలో చూపించినట్లుగా మరొకసారి అంతా కలిసేలాగా కలుపుకొని మనకి నచ్చిన సైజులో పూర్ణం ఉండల్ని ప్రిపేర్ చేసుకోవాలండి. మన ఛానల్లో ప్రసాదం రెసిపీస్ ఉన్నాయండి, ఇంకాను ఎండ్ స్క్రీన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. అన్నిటినీ ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా వేడవ్వనివ్వాలి. ఈలోగా పిండిలో రుచికి తగినంత సాల్ట్, ఒక స్పూను పంచదారని వేసుకోవాలి. పంచదార వేయడం వలన బూరెలు మంచి రంగు వస్తాయండి. పైన తోపు అనేది చప్పగా లేకుండా ఉంటుంది. ఇప్పుడు డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పెట్టుకున్నాం కదండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఫ్లేమ్ని మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుని పిండిలో ఈ పూర్ణాన్ని ముంచి వీడియోలో చూపించిన విధంగా పూర్ణాలని వేసుకోవాలి. Medium to high flame adjust చేసుకుని రెండు వైపులా మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటాయి. మనం రేషన్ బియ్యం వేసాం కదండి, రేషన్ బియ్యం తోటి బూరెలు ఇంకా దోశలు చాలా బాగా వస్తాయండి. ఈ పిండితోటి మీరు దోశలను కూడా వేసుకోవచ్చు, దూదల్లాగా వస్తాయి. చూసారు కదండి, ఎంతో సింపుల్గా బూరెలని ఏ విధంగా ప్రిపేర్ చేసామో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్లో ఉండే మరిన్ని రెసిపీలను మీరు ఎప్పటికప్పుడు చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.